Hi guys, welcome to I R K view. ఈరోజు మేమైతే putturలో ఉన్న mulakona వెళ్ళబోతున్నాము. అక్కడ ఏమేమి లొకేషన్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎలా వాటర్ ఫాల్స్ ఉన్నాయి అన్నీ మీకు చూపిస్తాను. ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి. Thank you for watching this video.
Amarnath భలే స్పీడ్ పోతున్నాడు రే.
Subscribe. మీ అన్న కాళ్ళు అదిరిపోతాయి, కాళ్ళు కింద పెట్టుకొని వస్తారు.
ఏ గురువా పైన పెట్టుకో, రాళ్ళు తగలుతాయి.
కానీ పోతున్నా.
ఆ.
వచ్చేసాం వచ్చేసాం mulakona వచ్చేసాం. ఎంట్రన్స్ ఎంట్రన్స్ అదిగా టోల్ గేట్, డబ్బులు కట్టాలి రా ఇక్కడ.
ఆ.
అది చూపిరా, community board guidelines, instructions to the forest.
ఉమ్, ఉమ్.
Finally. ఏ ఇది mulakona రా, ఇది mulakona? Amarnath joke లేదు, నీ కుళ్ళు జోకులు నవ్వే లేరు ఈడ. ఏరా అగ్గా రాళ్ళు వేస్తున్నావా?
ఇందిరా స్వామి రాళ్ళు లోపల గలగల వాటర్ ఫాల్స్ శబ్దాలు వస్తున్నాయి బా అమర్నాథ్. ఏ గుడి ఉందిరా ఇక్కడ? ఓలే అటపోతున్నారు ఇద్దరు. ఏ చింటూ చింటూ మాస్.
నువ్వు వారా నువ్వు వేస్తావు మళ్ళా.
ఎందుకు చింటూ మన ఫ్రెండే. అగ్గి అగ్గి ఎట్లా
ఇంకా అటు పోతావునా? పై నుంచి పడతాయి నీళ్ళు, పై నుంచి పడతాయి చూడనా.
ఎక్కడ్రా? డ్రి పదాంబా, ఇంకా ముందుకు పోవాలా?
పోదాంరా. ఆడ గుడి ముందు వేసుకుని పోతాం చెప్పులా.
మరి.